అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుముని నిల్వ ఉంచుకునుడు ఎలాగా చూపించుతండి. మనకు ఎప్పుడు కావాలి అప్పుడు రసం కానీ, కూరలో కానీ, పప్పులో కానీ, లేకపోతే పులిహోర కానీ చేసేసుకోవచ్చు. నేను మామిడికాయలన్నీ అట్లా తురిమేసుకున్న. తురిమి మనం అది మెదరింగ్ చేసుకోవాలి. తురుమంతా ఒక బౌల్ పట్టి, అంటే గ్లాసు కానీ గిన్నె కానీ ఏదైనా ఒక మెదరింగించుకోండి. దాంతో అన్నీ కొలుచుకోవాలి. తురుమంతా కొలుచుకోవాలి ఎంత అయిందన్నది. చూడండి, కొంచెం రెండ పెట్టుకోండి. అట్లా మనం దాన్ని మొత్తం కొలుచుకోవాలి. నాకు ఒక 4 కప్పుల దాకా వచ్చిందండి. చూడండి, అట్లా రెండ పెట్టుకుంటే ఇది మనకు సంవత్సరం దాకా నిలువ ఉంటుందండి. ఎప్పుడు కావాలి అప్పుడు మనం పప్పులోకి కానీ పులుసు కూరలలో మనం చింతపండుకు బదులు ఇది వాడుకోవచ్చు. అంత బాగుంటుందండి. ఇప్పుడు మనకు నేను బాగా రెండో తీసుకున్నా కాబట్టి కప్పు ఎత్తున్నా, లేకపోతే నాకు 4 కప్పులు వచ్చింది కదా. మీరు 5 కప్పులకైనా ఒక కప్పు వేసుకోవచ్చు ఉప్పు. నేను 4 కప్పులకే ఒక కప్పు ఎత్తున్నా, ఎందుకంటే కొద్దిగా పుల్లగా ఉన్నది మామిడికాయ, మళ్ళీ బాగా రెండు రెండు పెట్టినా కదా, అందు గురించి నేను కప్పు వేసుకున్నా. ఇట్లా కొలిసింది ఉంటే మీరు కప్పు వేసుకోండి, పుల్లు పెట్టుకునేది ఉంటే. చూడండి, వేసుకున్నాక అంత ఒక్కసారి కలుపుకోవాలి. కలుపుకొని దాన్ని ఏదన్నా డబ్బలో పెట్టి మూత పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకు సంవత్సరం అయినా ఖరాబు కాకుండా ఉంటుందండి. ఉప్పు బరోబరి ఉండింది ఉంటే మనకు ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసి వాడుకోవచ్చు. చూడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ సుతం చాలా బాగుంటుందండి. మనకు మామిడికాయలు దొరకనప్పుడు సుతం దీన్ని నిల్వ చేసుకొని వాడుకోవచ్చు. అంత బాగుంటుంది. పులిహోర కానీ దేంట్లోకైనా ఆడుకోవచ్చు. తప్పక ట్రై చేయండి. హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. Welcome to Saroja kitchen. ఈరోజు మన కిచెన్లో వచ్చేసి ఎగ్గు కర్రీ అండి. ఇది మామిడి తురుముతోటి చేసిన చాలా అంటే చాలా బాగుంటుంది. మనం ఊరికే ఒకే తీరు పులుసు కర్రీలు చేస్తాం కదా, చింతపండుతోటి కానీ టమాటాతోటి కానీ. అట్లా కాకుండా మామిడికాయ తురుముతోటి చేయండి, టేస్ట్ అయితే అదిరిపోయిద్ది, అంత బాగుంటుంది. మీరు ఒక్కసారి చేసుకునేది ఉంటే మళ్ళీ మళ్ళీ చేసుకుంటారు. ఈ పులుసు కర్రీని అయితే తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం స్టవ్ అంటు పెట్టుకొని ఒక కడాయి తీసుకొని దాంట్లో ఒక 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. కొన్ని ఆవాలు జీలకర్ర వేసుకొని ఒక బిర్యానీ ఆకు వేసుకొని మనం ఒక 3 పెద్ద సైజు ఉల్లిగడ్డలు తీసుకోవాలి. దగ్గర దగ్గర హాఫ్ కేజీ అవుతుందండి. మనం మళ్ళీ ఉల్లిగడ్డలు తీసుకోవాలి. నేను 6 ఎగ్గులతో చేస్తున్నా కాబట్టి కొన్ని ఉల్లిగడ్డ ఎక్కువనే తీసుకున్నా. ఉల్లిగడ్డ అంతా మనకు అదంతా అట్లా ఫ్రై కావాలి, బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి ఉల్లిగడ్డ అంతా. ఇలా చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి పులుసు కర్రీ మనకు మామిడికాయ తురుముతోటి. మనం మామిడికాయ తురుము సుతం ఒక్కసారి చేసి పెట్టుకుంటే మనకు ఎప్పుడు పడితే అప్పుడు ఇట్లా కర్రీలా కానీ లేకపోతే పులిహోర కానీ ఏదైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఒక స్పూన్ పసుపు వేసుకొని ఒకసారి అదంతా కలుపుకోవాలి. చూడండి, అదంతా మంచిగా ఫ్రై కావాలి. ఉల్లిపాయ అంతా ఫ్రై అయినాక ఇప్పుడు మామిడికాయ తురుము అన్న కదా, నేను ఆల్రెడీ ఇది చేసి పెట్టిన. ఇది మామిడికాయ తురుముని మనం ఒక 2 స్పూన్లు వేసుకోవాలి. 2 స్పూన్ల మామిడికాయ తురుము వేసుకున్నాక అది పుల్లగా ఉన్నదండి, అందు గురించి నేను 2 వేసుకున్నా. మీకు పుల్లడి మామిడికాయలు అది లేకపోతే 3 వేసుకున్నా పర్లేదు. మనకు ఇది ఎప్పుడు కావాలంటే అప్పుడు ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. రసం కానీ, ఇట్లా కూరల్లో కానీ, పులిహోర కానీ ఏదైనా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇట్లా ఓసారి చేయండి. ఇప్పుడు మనకు అదంతా ఫ్రై అయింది కదా, అయినాక ఒక స్పూన్ కారం వేసుకోండి. వేసుకున్నాక అట్లనే ఒక పావు స్పూను కంటే కొంచెం ఎక్కువ హాఫ్ స్పూను సాల్ట్ వేసుకోండి. అంటే మనకు మామిడికాయ తురుముల సాల్ట్ ఉంది కాబట్టి చూసేసుకోవాలి. ఇప్పుడు అదంతా ఒకసారి అట్లా కలిపేసుకొని ఒకసారి క్యాప్ పెట్టి ఉడికించుకుంటే మనకు అదంతా ఉడికిపోయిద్ది చక్కగా. చూడండి, మనకు ఉల్లిపాయ అంతా మెత్తబడ్డది కదా, ఉడికింది. ఇప్పుడు నేను కోడిగుడ్లు పొట్టు తీసుకొని వీటిని ఏం చేయాలంటే 4 స్పూన్ ఉంటుంది కదా, దాంతో కొంచెం కాట్లు పెట్టుకోవాలి. అట్లా మనకు పులుసు అన్నది లోపలికి పోయి మనం అన్నం తినేటప్పుడు గుడ్డుస్తాం టేస్టీగా చాలా బాగుంటుంది. ఇప్పుడు అవన్నీ అట్లా పెట్టుకోవాలి. గుడ్డుకు పెట్టుకున్నాక మనం అవన్నీ అందులో వేసుకొని ఒకసారి అంతా కర్రీ అంతా కలుపుకోవాలి. అంటే గుడ్లకు సుతం మనం ఉప్పు కారం వేసింది పట్టేటట్టు కలుపుకొని ఒకసారి క్యాప్ పెట్టి అట్లా ఒక 2-3 సెకండ్లు ఉంచుకొని మనం దాంట్లో వాటర్ వేసుకోవాలి. చూడండి, ఒకసారి అంతా కలిపేసుకుంటే ఇప్పుడు మనం వాటరు గ్రేవీకి సరిపోను. నేను ఒక పెద్ద గ్లాస్ తోటి వేసుకుంటున్నాండి. అంటే మనకు ఒక అవి హాఫ్ లీటర్ దాకా అవుతాయి వాటర్ అన్నవి. అంటే మీ గ్రేవీకి తగ్గట్టు వేసుకోండి. నేను వేసుకునే అయితే కరెక్ట్గా సరిపోయినాయి. అంత గ్లాసుడు వేసుకుంటే సరిపోతుంది. ఇది మనం రైస్ తోటే కాకుండా చపాతీతోటి పూరితోటి తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుందండి. తప్పక ట్రై చేయండి. మనం క్యాప్ పెట్టుకొని దాన్ని కర్రీ అంతా ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుంటే కర్రీ రెడీ. చూడండి, ఒకసారి కలిపేసుకొని ఆ థిక్నెస్ ఉంచుకుంటే సరిపోద్ది గ్రేవీ. చూడండి, మనకు కర్రీ అంతా రెడీ అయింది కదా. ఇప్పుడు ఒక స్పూను ధనియా పొడి, ఒక హాఫ్ స్పూను గరం మసాలా వేసుకోండి, అంతే. మనకి ఈ కర్రీలోకి ఏది అవసరం లేదు. అవి రెండు వేసుకొని మనం ఒకసారి కలిపేసుకొని దాన్ని ఒక 2-3 సెకండ్లు ఉంచుకుంటే మనకు మసాలా అంతా కర్రీకి పట్టేస్తుంది. క్యాప్ పెట్టి ఒక్క 2-3 సెకండ్లు ఉంచుకుంటే సరిపోయిద్దండి.
చూడండి, మనకు కర్రీ రెడీ అయింది. స్టవ్ ఆపుకొని మనం సర్వింగ్ చేసుకునుడే. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. చాలా బాగుంది, తప్పక ట్రై చేయండి. ఎలా.